నైట్ షిఫ్టుల్లో పనిచేయడం అనేది ఒక వ్యక్తి యొక్క దినచర్య మరియు అలవాట్లలో అనేక మార్పులకు దారితీస్తుంది. ఆహారం, నిద్ర విధానాలు, వ్యాయామ నియమాలలో మార్పులు వస్తాయి. నైట్ షిఫ్టుల్లో పనిచేసేవారు ఆరోగ్యంగా ఉండడానికి కొన్ని ఆరోగ్యకరమైన చిట్కాలు ఇక్కడ ఉన్నాయి. అందులో మొదటిది ఆహార నియమాల్ని పాటించడం. రాత్రిపూట పనిచేసేవారు రోజుకు మూడు సార్లు పోషకాలు కలిగిన భోజనం తీసుకోవాలి. శక్తి అవసరాల కోసం పనిచేసేటప్పుడు తేలికపాటి మరియు ఆరోగ్యకరమైన చిరుతిండి తినవచ్చు. అధిక క్యాలరీ ఆహారాన్ని నివారించాలి. సెకండ్ వన్, సూర్యరశ్మి తగిలేలా చూసుకోండి. రాత్రిపూట పనిచేసే వ్యక్తులు తమ పని తర్వాత కొద్ది నిమిషాలు సూర్యరశ్మిలో గడపాలి. ఇది ఎముకలను బలంగా ఉంచే విటమిన్ డి సంశ్లేషణకు సహాయపడుతుంది. థర్డ్ వన్, ఫిట్నెస్ లక్ష్యాలను నిర్దేశించుకోండి. నైట్ షిఫ్టుల్లో పనిచేసేవారు ప్రాథమిక ఫిట్నెస్ను లక్ష్యంగా పెట్టుకోవాలి. కండర ద్రవ్యరాశిని పెంచడానికి లేదా ఎక్కువ దూరం పరిగెత్తడానికి ఉద్దేశించిన లక్ష్యాలను పెట్టుకోవడం మానుకోండి. శ్రమతో కూడిన వ్యాయామం శరీరంపై ఒత్తిడిని పెంచుతుంది. ఫోర్త్ వన్, తేలికపాటి వ్యాయామాలను చేయండి. నైట్ షిఫ్టుల్లో పనిచేసే వారి కోసం తేలికపాటి నుండి మితమైన వ్యాయామాలు ఉత్తమమైనవి. ఇందులో నడవడం, నెమ్మదిగా జాగింగ్ చేయడం, ఇంటి లోపల సైక్లింగ్ మరియు యోగా వంటి కార్డియోవాస్కులర్ కార్యకలాపాలు ఉండవచ్చు. ఫిఫ్త్ వన్, నిద్ర విధానాన్ని సరిచేసుకోండి. నైట్ షిఫ్టుల్లో పనిచేసేవారు ఏడు నుండి ఎనిమిది గంటల నిద్రను నిర్ధారించుకోవాలి. ఎనిమిది గంటల నిద్ర అనేది ఒకేసారి కుదరకపోతే వారి నిద్రను రెండు భాగాలుగా విభజించుకోవచ్చు. నైట్ షిఫ్టుల్లో పనిచేసేవారు తమ శరీరం తగినంత విశ్రాంతి తీసుకోలేదని భావిస్తే వ్యాయామాలను మానేయవచ్చు. బదులుగా వారు వారాంతాల్లో లేదా సెలవు రోజుల్లో వ్యాయామం చేయడంపై దృష్టి పెట్టవచ్చు. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Happiest Health Telugu యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.